భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ పదిహేను రోజుల పాటు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు బీజేపీ సీనియర్ నాయకులు పివి కృష్ణారావు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వివేకానంద స్కూల్ ప్రాంగణంలో బీజేపీ నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశానికి పట్టణ బీజేపీ అధ్యక్షులు పాదర్తి ఆంజనేయులు అధ్యక్షత వహించగా పలువురు మండల పట్టణ స్థాయి నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. అనంతరం మీడియాతో పివి కృష్ణారావు మాట్లాడుతూ ప్రధాని మోడీ పుట్టినరోజు పురస్కరించుకొని బీజేపీ దేశవ్యాప్తంగా సేవా పక్షవాడ్ నిర్వహిస్తోంది. సెప్టెంబర్ పదిహేడు నుంచి వచ్చే పదిహేను రోజుల పాటు ఆరోగ్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, స్వచ్ఛతా కార్యక్రమాలు, ప్రజలతో ప్రత్యక్ష మేళాలు వంటి అనేక సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు శాసనాల సరోజిని, ఎం చిన్నయ్య, వివిధ మండలాల బీజేపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
స్టార్ట్ చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ సమావేశం ఈరోజు స్థానిక వివేకానంద విద్యాపీఠంలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల అధ్యక్ష కార్యదర్శులు, కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పదిహేడవ తారీఖున జరగబోవు మోడీ గారి పుట్టినరోజు వేడుకలు పదిహేను రోజుల పాటు ఈ యొక్క సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ఇందులో భాగంగా ఈ యొక్క హెల్త్ క్యాంపులు, అదేవిధంగా రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ఈ విధమైనటువంటి ప్రతిరోజు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమాలతోటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు రా దేశవ్యాప్తంగా ఈ యొక్క మోడీ గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా జరపాలని నిర్ణయించాం. అందులో భాగంగా మార్కాపూర్లో కూడా భారీ స్థాయిలో ఈ యొక్క మండల కమిటీలు, పట్టణ కమిటీల ఆధ్వర్యంలో చేయడానికి నిర్ణయించుకున్నాం. అదేవిధంగా రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభు నాయకులతో కలిసి ఈ యొక్క పార్టీని బలోపేతం చేసుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ మా స్థాయిలో మేము పోటీ చేయాలని కార్యకర్తలను సన్నద్ధం చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం మనందరూ కూడా వినియోగించుకోవాలని, కార్యకర్తలందరూ కూడా నాయకులుగా తయారై ప్రజాప్రతినిధులుగా ఈ యొక్క పోటీ చేసి నిలబడి గెలవాలని దిశానిర్దేశనం చేయడం జరిగింది.